మాజీ సీఎం వైఎస్ జగన్ కున్న క్రేజ్ సినిమా హీరోలకు కూడా లేదని చాలా మంది అంటుంటారు. అది నిజమే అని అప్పుడప్పుడు ప్రూవ్ అవుతూ ఉంటుంది. సాధారణంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి బలమైన లీడర్ కైనా ఇమేజ్ కాస్త డౌన్ లో ఉంటుంది. కానీ ఏపీలో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతోంది. ఇదే ఇప్పుడు అధికార టీడీపీని కలవరపెడుతోంది. గత ఎన్నికల్లో 11 అసెంబ్లీ స్థానాలకే పడిపోయిన వైసీపీ కానీ జగన్ కానీ రాజకీయంగా కోలుకోవడానికి చాలా టైం పడుతుందని అంతా భావించారు. వైసీపీలోనే ముగ్గురు నలుగురు నాయకులు తప్ప మిగతా వారంతా సైలెంట్ అయ్యారు. క్యాడర్ కూడా అంతే. అధికారంలో లేకపోయేసరికి నీరస పడిపోయింది. యాక్టివ్ గా ఉందామంటే కేసుల భయం. జగన్ బయటకొచ్చి పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్తే తప్ప మళ్లీ వైసీపీ పుంజుకోదు అనే విశ్లేషకులకు అనుగుణంగా జగన్ 2-3 సార్లు జనాల్లోకొచ్చాడు. ప్రభుత్వం ఆయన పర్యటనలకు ఎన్ని ఆటంకాలు కలిగించినా ఆ జనసంద్రాన్ని ఆపలేకపోయింది. తాజాగా జగన్ తెనాలి టూర్ కూటమి సర్కార్కు చెమటలు పట్టిస్తోంది. వైఎస్ జగన్ కి జనంలో భారీగా క్రేజ్ పెరుగుతోంది అనడానికి తెనాలి పర్యటనలో ఆ జన సునామీనే నిదర్శనం. వైఎస్ జగన్ రాకతో తెనాలి పట్టణం పరవశించింది. వెల్లువలా తరలి వచ్చిన జనం ప్రభంజనమై ఘన స్వాగతం పలికింది. జగన్ తెనాలి వస్తున్నాడని తెలియగానే ఒక్క తెనాలి మాత్రమే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్లు గుంటూరు, నరసరావుపేట, సత్తెనపల్లి, చిలకలూరిపేట ఇలా వివిధ ప్రాంతాల నుండి ఆయన రాక కోసం వేలాదిగా ఎదురుచూడడం కూటమి గుండెల్లో దడ పెంచుతోంది. ఎందుకంటే ఆ జనాదరణ అర్థం కూటమి పరపతి రోజురోజుకు తరుగుతోందని. పోలీసులు అడ్డుకున్న బారికేడ్స్ దాటుకుని మరీ జగన్ ని చూడడానికి జనాలు ఎగబడ్డారు. ఆ సీన్స్ చూసిన వాళ్లు అదే క్రేజ్, అదే ఇమేజ్, తగ్గేదేలే అంటూ కామెంట్స్ చేశారు. తెనాలిలో జగన్ కోసం జనం వరదలా పోటెత్తడం వైసీపీలో ఫుల్ జోష్ నింపింది. ఏడాది క్రితం భారీ పరాజయాన్నిచ్చిన జనమే ఇప్పుడు మళ్లీ జగనే కావాలి, జగనే రావాలి అంటున్నారు. నిజానికి జగన్ అంటే జనాలకు ఎప్పుడూ ప్రేమే. కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు తమకు దూరంగా ఉన్నారనే కోపంతో వైసీపీని ఓడించారు. ఇప్పుడు మళ్లీ జగన్ జనంలో తిరగడం, వారి తరపున పోరాడడం మొదలుపెట్టారు. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ముందు ముందు ఇక కూటమికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే అని వైసీపీ వర్గాలు సంబరాలు చేసుకుంటున్నారు.